జై జై ఐఎన్టీయూసీ, గడియారం గుర్తుకే. కార్మిక మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసి ఒక్కడు కూడా పనిచేయలేని పరిస్థితి ఆనాడు ఉండే. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం వస్తేనే కార్మికులు, కర్షకులు అందరూ కూడా సుఖంగా బాగుంటారని చెప్పి మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంతో పాటు ఎల్లవరు కూడా పెద్ద ఎత్తున విజయాన్ని అందించిన కార్మికులందరూ కూడా మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు. మీరు ఒక్కడే గుర్తుపెట్టుకోవాలి, పైన రాష్ట్రం ఉంది, అన్న సీనన్న గారు మంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యేగా నేనున్నా. కార్మికులు ఎలాంటి ఇబ్బంది జరిగే పరిస్థితి జరగనివ్వం. ఏ ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా పరిష్కరించే బాధ్యత తీసుకొని కార్మిక శ్రేయస్సు కోసం, కార్మిక సంక్షేమం కోసం ఏ పని అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వంతో పాటు అన్న మంత్రి గారు కూడా ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పకుండా ఇరవై ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో గడియారం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా చాలా మంది కూడా మోసాలు చేసి కార్మికులు ఇబ్బంది పెట్టి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి అదేవిధంగా ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి మరి కార్మిక సంఘాన్ని గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ కార్యకర్తలు అందరూ కూడా బాధ్యత తీసుకొని పనిచేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కార్మిక మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, గడియం గుర్తుపై ఓటు వేసి మరి గెలిపించాల్సిన బాధ్యత అని చెప్పి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నా. జై ఐఎన్టీయూసీ.
రాజ్యం ఉంది. కాంగ్రెస్ కార్మికుల గుండెల్లో వారి ఉద్యోగాలు భద్రత కావాలి అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలి అని వాళ్ళ మనసులో ఉన్నది కాబట్టే మొన్న సాధారణ ఎన్నికల్లో కనీ విని ఎరగని రీతిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. తప్పకుండా వారు ఏ ఆశలతో, ఏ ఆశయాలతో, ఏది వారి మనసులో కోరుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని దీవించారో తెలంగాణ రాష్ట్రంలో వారు కోరుకున్నట్లే ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం అంటేనే ప్రతి వారికి స్వేచ్ఛ, ప్రతి వారికి ధైర్యంగా వారి మనసులో చెప్పుకునే అవకాశం ఉందనే నమ్మకం. ఇందిరమ్మ రాజ్యంలో ఒక మాట ఇస్తే తప్పదు అనే ఒక పూర్తి విశ్వాసం. ఆ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఏవైతే అవ అవకతవకలు చేసి అందరితో పాటుగా కార్మికులను కూడా మాయమాటలతో నమ్మించి రెండు పర్యాయాలు గెలిచారు. ఈసారి వారికి బుద్ధి చెప్పి కొత్తతనం కావాలి, మాకు ఇందిరమ్మ రాజ్యం రావాలి అని అందరితో పాటుగా కార్మికులు కూడా కదం తొక్కి ఈనాడు కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని అధికారంలోకి తీసుకొచ్చుకున్నారు. తప్పకుండా మీ ఆశయాలకు అనుగుణంగా, మీ ఆలోచనలకు అనుగుణంగా ఆనాడు రెండు వేల పదిహేడులో ఆనాడు నేను కూడా టిఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా. వారి మాటలు మీ అందరూ నమ్మినట్టు నేను నమ్మా. మీరందరూ ఎలా మోసపోయారో నేను కూడా మోసపోయి గోసకి గురయ్యాం అందరం. ఆ గోస నుంచి ఈనాడు మనందరం విముక్తులమయ్యాం. ఈనాడు స్వేచ్ఛగా బతుకుతున్నాం. అందరం కసిగా కష్టపడి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నాం. మీ అందరి దీవెనలతో, ఆ భగవంతుడు ఆశీస్సులతో, ఆ ప్రభు ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్ర కేబినెట్ లో అందరికంటే ఉన్నతమైన స్థానం ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. నా మనస్తత్వం మీకు తెలియంది కాదు. ఆనాడు రెండు వేల పదిహేడు సింగరేణి ఎన్నికల్లో కూడా ఏ రకంగా నేను మీ అంట నిలిచానో, ఏ రకంగా మిమ్మల్ని హక్కును చేర్చుకున్నానో, ఏ రకంగా కాపాడుకున్నానో మీకు తెలియంది కాదు. ఆనాడే నాకు పదవి కూడా లేదు. ఆనాడు స్వేచ్ఛగా మీ కోరికలని నేను ఆడ తెలియజేసే సందర్భాన్ని కూడా నాకు ఇవ్వలే. ఈనాడు పరిస్థితి అది కాదు. మీరిచ్చిన దీవెనలతో, మీరిచ్చిన అవకాశంలో ఈనాడు రాష్ట్ర కేబినెట్ లో ప్రధానమైన స్థానంలో నేను కూర్చొని ఉన్నా. ఇందాక అన్న చెప్పినట్లు ఈ రోజు నేను ఏదైతే మాటిస్తున్నానో ముఖ్యమంత్రి గారు పక్కన కూర్చొని బలవంతంగా అయినా సంతకం పెట్టించి ఇచ్చిన మాటని తూచా తప్పకుండా మన కార్మిక సోదరులందరికీ కూడా పూర్తి చేస్తానని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తాను. న్యాయబద్ధమైన మీ డిమాండ్లు, మీ కోరికలు, మీ ఆలోచనలు నా సింగరేణి సోదరులకు ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్లు రెండు వేల పదిహేడులో ఇదే బొగ్గొట్టులో ఆనాడు ఓట్లు ఎన్నయ్యా అంటే పదకొండు వందల తొంభై ఎనిమిది ఓట్లుండే. ఈనాడు ఎన్నున్నాయంటే ఐదు వందల తొంభై తొమ్మిది ఓట్లున్నాయి. అంటే సగానికి సగం ఇక్కడ ఉద్యోగస్తులు రిటైర్డ్ అయిపోయారా, ఇంకొక దగ్గరికి వెళ్ళిపోయారా అనేది. దీన్ని బట్టే చూస్తే ఏమనిపిస్తుందంటే ఆనాడు రెండు వేల పదిహేనులో సింగరేణిలో ఉన్న మొత్తం ఓట్లు యాభై రెండు వేల చిల్లర.
ఈనాడుంది ముప్పై తొమ్మిది వేల చిల్లర. అంటే గడిచిన ఐదు సంవత్సరాలలో సింగరేణి ఉద్యోగస్తులు సుమారు పద్నాలుగు వేల ఉద్యోగాలు కనుమరుగైపోయాయన్నది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. దాంట్లో మన సింగరేణి కూడా ఉంటుందని కూడా చెప్పుకోవటానికి గర్వపడుతున్నాను నేను. అంతేకాదు, ఏదైతే తమ్ముడు నా కార్మిక సోదరులు ఆందోళనకి గురవుతున్నారో ఈ బొగ్గుట్టులో ఉన్న కార్మికులు, మీరు భయపడాల్సిన అవసరం లే. ఈ జేకేసీ ఓసీ ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో ఈ ప్రభుత్వంలో వందకి వంద శాతం దీనితో పాటుగా ఇంకొక ఓపెన్ మైన్ కూడా ఉంది, పిక్ త్రీ. ఈ రెండు ఓపెన్ మైన్స్ ని వందకి వంద శాతం ఈనాడు నేను చెప్పా, ఆ ప్రభుత్వంలో మీ ఇళ్ల కోరిక, ఇళ్ల స్థలాలతో పాటుగా వడ్డీ లేని ఇరవై లక్షల రూపాయల రుణాన్ని నా కార్మిక సోదరులకు ఇస్తానని చెప్పా. కానీ ఆ ప్రభుత్వం మాకు సహకరించలా, కనీసం మా గొంతును కూడా అక్కడ వినిపించనీలా. ఈ ప్రభుత్వం నేను ఎవరితోనో చెప్పాల్సిన అవసరంలా, అధికారంతో మీ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యంలో మనం ఈనాడు ఉన్నాం. ఇంకా ఐదేళ్ళు ఉంటాం, ఇంకా ఐదేళ్ళు ఉంటాం. నా కార్మిక సోదరులకి ఏ కష్టం వచ్చినా ఆదుకోవటానికి ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఉంది, మీ సీనన్న ఉన్నాడు. అంతేకాదు, ఇళ్ల స్థలంతో పాటుగా రుణములే అప్పు వడ్డీ లేని రుణాన్ని ఇరవై లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టుకుందాం. నాణ్యమైన విద్యతో పాటుగా ఆ రోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కడతామని చెప్పాం. మాటలకే పరిమితమైంది, డోకా లేదు. ఇంకొక ప్రాంతాల నుంచి డిప్యుటేషన్ మీద ఇక్కడ చేస్తున్న వాళ్ళని ఇక్కడే పర్మనెంట్ చేసే కార్యక్రమాన్ని కూడా అధికారులతో నేనే ఆర్డర్స్ ఇచ్చి వాటిని ఇక్కడే ఉండే విధంగా కూడా చేపట్టే కార్యక్రమాన్ని చేపట్టే బాధ్యత నాదే. ఇటువంటి ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ మీ అందరి దీవెనలతో కేంద్రంలో ఇందిరమ్మ రాజ్యం, మన రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి కాబోతున్నారు. తప్పకుండా ఇందిరమ్మ రాజ్యంలో మీకు ఎగ్జామ్షన్ ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉందో ఆ ఎగ్జామ్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని తప్పకుండా చేపట్టే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం తీసుకోబోతుంది. అంతేకాదు, ఇంకా క్యాడర్ స్కీము తప్పకుండా దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేపిస్తా. తమ్ముడు చాలా పెద్ద లిస్ట్ ఇచ్చాడు నాకు. ఇవన్నీ కూడా న్యాయమైనయే న్యాయమైనయే. వీటన్నిటినీ పూర్తి చేసే కార్యక్రమాన్ని, చేయించే కార్యక్రమాన్ని నేను చేపడతానని కూడా నా కార్మిక సోదరులకి ఇక్కడ నుంచి వేదిక మీద నుంచి తెలియజేసుకుంటూ, ఇక్కడ ఐదు వందల తొంభై తొమ్మిది ఓట్లున్నాయి, అంటే ఆరు వందల ఓట్లున్నాయి. ప్రతిపక్షాల వారికి పోతే పది ఓట్లు ఐదు ఓట్లు పోవాలి తప్ప ఐదు వందల యాభై ఓట్లు ఐఎన్టీయూసీ గడియారం గుర్తు మీద వేసి మంచి మెజార్టీతో మన సంఘాన్ని గెలిపించుకునే దాంట్లో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని ఈ వేదిక మీద నుంచి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చివరగా ఒకటి చెప్తున్నాను, ఏదైతే పోరాటాలు చేస్తున్నామనే పార్టీలు, ఏదైతే పగలదీశామని చెప్తున్న పార్టీలు, ఈ రెండు పార్టీలతో ఈ రాబోయే ఐదు సంవత్సరాలే కాదు, మీ దీవెనలతో రాబోయే ఇరవై సంవత్సరాల వరకు ఇందిరమ్మ రాజ్యమే ఈ రాష్ట్రంలో ఉంటది. ఇందిరమ్మ రాష్ట్ర రాజ్యమే ఈ రాష్ట్రంలో ఉంటది. ఈ పోరాటం చేసే పోరాటాలు చేస్తామనే చెప్పే పార్టీలే కానీ, మీకు పగల తీసి పెట్టామని చెప్పే పార్టీలకు కానీ మీరు ఓటు వేసినట్లయితే ఆ ఓటు మునిగిపోయినట్లే అవుతుంది అని కూడా ఈ వేదిక మీద నుంచి నా కార్మిక సోదరులకు తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వంలో న్యాయమైన కారుణ్య నియామకాలు ఉద్యోగాలు ఇవ్వాలి అన్నా నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు, పది లక్షలు అంటే తమ్ముడు చెప్తున్నాడు, నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు చేతులు మారాల్సి వచ్చేది. కానీ ఈ ఇందిరమ్మ రాజ్యంలో నేను వందకి వంద శాతం మీకు హామీ ఇస్తున్నా, ఒక్క రూపాయి కూడా ఏ ఒక్క కారుణ్య నియామకాల కోసం ఖర్చు పెట్టకుండా ఇప్పించే బాధ్యత నాది. ఏ ఒక్క కారుణ్య నియామకాల కోసం మీ కష్టార్జితమైన రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఆ ఆర్డర్ మీకు ఇంటికి ఇప్పించే బాధ్యత నేను చేపడతాను. ఒక్క ఇల్లందులోనే కాదు, సింగరేణి ప్రాంతంలో ఉన్న అన్ని ప్రాంత కార్మిక సోదరులకు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసే అవకాశం ఈనాడు మన ప్రభుత్వానికి మీరు చేయించుకునే అవకాశం మీకు వచ్చింది. కాబట్టి అధికారంలో ఉన్న party Congress party, Congress party అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీ గుర్తు గడియారం గుర్తు మీద వేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్నా. మంచి మెజార్టీతో గెలిపించండి. స్థానిక ఎమ్మెల్యే గారిని ఏ రకంగా టంపింగ్ మెజార్టీతో గెలిపించారో ఈ ఈ డివిజన్
క్లర్క్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మధ్యలో Ramashankar G M office, G M office Dariya Singh, Moin Basha, G M office గారు, రాచకొండ రాజయ్య గారు, వెంకటేశ్వర్లు ఫోర్మెన్ గారు, electrical section sir one S N P C Ala Prasad గారు, చంద్ర చంద్రశేఖర్ గారు, రాజకిషోర్ గారు, రాములు జల్లమతూర్ సిహెచ్పి అన్నం నాగేశ్వరరావు గారు, కనకరాజు గారు.